విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నువ్వు దేన్నైతే నాటతావో దాన్నే పొందుతావు. వంకాయ విత్తనాలు నాటి బీరకాయలు కావాలంటే రావు, బీరకాయ విత్తనాలు నాటి బెండకాయలు కావాలన్నా రావు. నువ్వు ఏ విత్తనాన్నైతే నాటుతావో భూమిలో అదే విత్తనం నీకు ఫలితంగా రావడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు ఏదైతే విత్తనాలను నీ బ్రెయిన్కి ఇస్తావో, ఏదైతే ఆలోచనలు నువ్వు చేస్తావో అదే నీ భవిష్యత్తుగా ఆవిర్భవించడం జరుగుతుంది. ప్రయత్నము అనే విత్తనాలను విత్తి, కృషి అనే నీళ్లను పోసి, ప్రణాళిక అనే ఎరువుని గనుక నువ్వు అందిస్తే విజయం నీ సొంతమవుతుంది. అలా కాకుండా బద్ధకము అనే విత్తనాలను విత్తి, నిర్లక్ష్యము అనే నీళ్లను పోసి, అలసత్వము అనే ఎరువులను వేస్తే పరాజయం నీ సొంతమవుతుంది. కాబట్టి నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే సాధ్యమవుతూ ఉంటుంది. నువ్వు గెలుపు కోసం ఆలోచిస్తే గెలిపే వస్తుంది, ఓటమి కోసం ఆలోచిస్తే ఓటమే వస్తుంది. నీ ఆలోచనలు నేను ఎస్ఐ అవ్వాలి అని అనుకుంటే నువ్వు ఎస్ఐ అవుతావు. నేను constable అవ్వాలి, నాకు ఎస్ఐ అయ్యే శక్తి లేదు అని నీ పరిధిని నువ్వు తగ్గించుకుంటే నువ్వు constable అవుతావు. నేను group one ఆఫీసర్ అవ్వాలి అని నువ్వు అనుకుంటే నువ్వు group one ఆఫీసర్ అవుతావు. బలంగా నువ్వు దేన్నైతే కోరుకుంటావో అదే నువ్వు. ఈరోజు నీ స్థితి, నీ గతి అకస్మాత్తుగా ఈరోజు నీకు సంక్రమించింది కాదు. కొద్ది కాలపు నీ ఆలోచనల యొక్క అక్షర రూపం లేదా వాస్తవ రూపం ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి స్థితి, నీ వ్యక్తిత్వము, నీ యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులు. కాబట్టి నీ యొక్క భవిష్యత్తు ఏదైతే ఉందో ఆ భవిష్యత్తు ఎలా ఉండాలనేది నువ్వు ఇప్పుడు నాటేటటువంటి ప్రయత్నము అనే విత్తనాలు, కృషి అనే నీళ్లు, ప్రణాళిక అనే ఎరువులు నిర్ణయిస్తాయి. కాబట్టి నువ్వు నీ యొక్క భవిష్యత్తు వృక్షానికి ఎలాంటి నీళ్లను వేస్తావు, ఎలాంటి ఎరువులను ఇస్తావు అనేది నీ చేతుల్లోనే ఉంది. మనం అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తున్నాము అంటే అవసరమైన విషయాల కోసం కృషి చేసే అవకాశాన్ని కోల్పోతున్నాము అని అర్థం. నువ్వు బాధతోనో, భయంతోనో, ఆందోళనతోనో, అయోమయంతోనో ఓ గంట వృధా చేశావు అంటే గెలుపు కోసం నీకున్నటువంటి ఒక గంట అవకాశాన్ని కోల్పోతున్నావు అని అర్థం.
గతం కోసం ఆలోచించి కానీ, భవిష్యత్తు గురించి ఆందోళన చెంది కానీ నీ చేతుల్లో ఉన్న అవకాశాలను నువ్వు కోల్పోకూడదు. మనకే దేన్నైతే నాటతామో, దేనికోసమైతే వెతుకుతామో అదే పొందుతాం. మనం వెతికేటటువంటి లక్ష్యం నువ్వు నిరంతరం గెలుపు కోసం వెతుకుతూ ఉంటే, విజయం కోసం వెతుకుతూ ఉంటే, అభివృద్ధి కోసం వెతుకుతూ ఉంటే నీకు గెలిపే వస్తుంది, విజయమే వస్తుంది, నీ జీవితం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలా కాకుండా పరాజయం కోసం నిర్లక్ష్యంగా, నిరాశతో, నిట్టూర్పుతో నువ్వు జీవిస్తూ ఉంటే నీకు అదే లభిస్తుంది. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మన ఆలోచన విజయవంతమైన ఆలోచనగా, అద్భుతమైనటువంటి ఆలోచనగా ఎలా తీర్చిదిద్దబడాలి అనే విషయం గురించి మనం ఆలోచించినట్లయితే మన ఆలోచనల్ని ఎక్కువగా ప్రభావితం చేసేది మన యొక్క స్నేహితులు. కాబట్టి సెలెక్ట్ your Jambavant అంటే ఆంజనేయుడికి తన శక్తి తెలియదు, ప్రక్కన జాంబవంతుడు నువ్వు అద్భుతమైన శక్తి ఉన్నవాడివి, కొండలను పిండి చేయగలిగిన వాడివి, నువ్వు సమస్యలను ఛేదించగలిగేవాడివి, నువ్వు అనుకున్నది సాధించగలిగేవాడివి, నీలో ఉన్న బలం ఇది, నీ భవిష్యత్తు ఇది అని చెప్పి జాంబవంతుడు ఆంజనేయుడికి చెప్పడంతో ఆంజనేయుడు తనలో ఉన్నటువంటి ఎనలేని శక్తిని ఒక్కసారిగా బయటకు తీసుకువచ్చి అనుకున్నది సాధించడం జరిగింది. అలాగే మనకి కూడా మన ప్రక్కనే ఒక మంచి జాంబవంతుడు లాంటి స్నేహితుడు ఉండాలి. మనం నిరాశతో ఉన్నప్పుడు ఆశను రేపటం కోసం, మనం భయపడుతున్నప్పుడు ధైర్యాన్ని నింపటం కోసం, మనం ఓడిపోయినప్పుడు పక్కనే ఉండి ప్రోత్సహించటం కోసం, మనం సహనాన్ని కోల్పోయినప్పుడు సహనాన్ని అందించటం కోసం ఒక మంచి స్నేహితుడు తప్పనిసరిగా ఉండాలి. అలాంటి స్నేహితుడు మనతో ఉంటే వాడు నిరంతరం విజయం కోసం మాట్లాడుతూ ఉంటాడు, నిరంతరం పాజిటివ్ అంశాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. దీంతో మనకి పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, మన యొక్క పనులు కూడా పాజిటివ్గా ఉంటాయి, మన భవిష్యత్తు కూడా పాజిటివ్గా ఉంటుంది. అలా కాకుండా పనికిరాని స్నేహితుడిని పక్కన పెట్టుకుంటే వాడు పనికిరాని విత్తనాలను మన బ్రెయిన్లో విత్తుతాడు. ఆటోమేటిక్గా మన దగ్గర నుంచి వచ్చే ఫలితం కూడా పరాజయమై ఉంటుంది. మంచి స్నేహితుడిని మన పక్కన పెట్టుకుంటే మనం మంచి విత్తనాలు వాడు విత్తుతాడు, వచ్చేటటువంటి ఫలితం కూడా మంచి విజయమై ఉంటుంది. కాబట్టి మీరు ఒక అద్భుతమైనటువంటి స్నేహితుడిని ఎంచుకోండి. మీ ప్రక్కన ఉండేవాడు ప్రోత్సహించేవాడై ఉండాలి. నువ్వు చదువులో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా నిన్ను నిరంతరం ప్రోత్సహించేటటువంటి ఒక మంచి వ్యక్తిని నీ ప్రక్కన స్నేహితుడిగా పెట్టుకో. ఒకవేళ అలాంటి స్నేహితుడు కనుక నీకు దొరకకపోతే, దొరకాలని గ్యారంటీ ఏమీ లేదు, దొరకకపోతే నీలోనే ఒక జాంబవంతుణ్ణి సృష్టించుకో.
నువ్వు పడిపోయినప్పుడు నిలబెట్టడానికి, నువ్వు నిద్రపోతున్నప్పుడు మేల్కొనడానికి, నువ్వు దారి తప్పినప్పుడు దారిలో పెట్టడానికి నీలోనే ఒక అద్భుతమైనటువంటి జాంబవంతుణ్ణి సృష్టించుకో. ఈ ప్రపంచమంతా నిన్ను ఏకాకిగా చేసి నీ మీద యుద్ధాన్ని ప్రకటిస్తే ఒంటరిగా నిలబడి పోరాటం చేయగలిగే ధైర్యాన్ని నీలో నింపగలిగేటటువంటి వ్యక్తిని నువ్వే సృష్టించుకో. అప్పుడు నువ్వు నాటే ప్రతిదీ కూడా మంచి విత్తనమై ఉంటుంది నీ బ్రెయిన్లో. నీకు వచ్చేటటువంటి ఫలితం కూడా మంచిదే అయి ఉంటుందండి. మనం పనికిరాని ముళ్ళ కంపలు నేలలో నాటి అద్భుతమైన గులాబీ పువ్వులు రావాలనుకోవడం ఎంత అవివేకమో. పనికిరాని ఆలోచనలు మనం చేస్తూ చుట్టూ పనికిరాని ప్రబుద్ధుల్ని మనం స్నేహితులుగా చేసుకుంటూ అద్భుతమైన ఫలితాలు కావాలి, అర్ధరాత్రి అద్భుతాలు జరగాలి, అరచేతిలో స్వర్గాలు కావాలి అంటే సాధ్యం కాదండి. మనం మన యొక్క భవిష్యత్తుని మార్చుకోవాలన్నా, తీర్చిదిద్దుకోవాలన్నా, విజయాలు అందుకోవాలన్నా, ఏ రంగంలో అయినా మనం అడుగులు ముందుకు వేయాలన్నా సరే మన ప్రక్కన ప్రోత్సహించేవాడు ఉండాలి, లేకపోతే మనలోనే ఒక ప్రోత్సహించేవాడు ఉండాలి. నీ ముందే ఉంది, నీ వెనుకే ఉంది అనేది కాదు, నీలో ఏముంది అనేదే నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇక ఈ అంశంలో రెండవ అంశం అతి ముఖ్యమైనది. నీ ఆలోచనలు మెరుగుపడడానికి, మంచి విత్తనాలు నీ బ్రెయిన్లోకి వెళ్ళడానికి మరో ముఖ్యమైన అంశం ఏమిటి అంటే మంచి సాహిత్యాన్ని చదువు, ప్రోత్సాహం ఇచ్చే పుస్తకాలు చదువు. పుస్తకం మన మనో మస్తిష్కానికి పట్టిన తుప్పుని వదులుస్తుంది, భవిష్యత్తును తీర్చిదిద్దుకునేటటువంటి మార్గాలను చూపిస్తుంది. ఒక పుస్తకం వంద స్నేహితులతో సమానం, ఒకే ఒక్క సిరా చుక్క వెయ్యి మెదళ్ల కదలిక అంటాడు కవి. మరి అలాంటి సిరా చుక్కలతో నిండిపోయిన ఒక పుస్తకం కొన్ని లక్షల మెదళ్లను కదుపుతుంది. ఆ కదిపేటటువంటి ప్రయత్నంలో విజయం వైపుగా వెళ్ళేటటువంటి మంచి పుస్తకాలను చదివే అలవాటు చేసుకో. అది నీ జీవితంలో ఒక భాగమయ్యే విధంగా చేసుకో. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఓ పది నిమిషాలు మంచి పుస్తకం చదివితే ఆ రోజంతా నువ్వు ఉత్సాహంగా ఉంటావు, మంచి ఆలోచనలు చేస్తావు, మంచి పనులు చేస్తావు, నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాలను ప్రణాళికాయుతంగా పూర్తి చేస్తావు, విజయాన్ని అందుకుంటావు. అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోకపోవడం అనేది అవివేకం కాదండి, నేరమవుతుంది. ఇప్పుడు ప్రపంచం బ్రహ్మాండమైన అవకాశాలు ఇస్తుంది. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణలో ఉద్యోగ అవకాశాలు కొక్కొల్లలుగా వస్తున్నాయి. ఇలాంటి తరుణంలో మీరు పనికిరాని ఆలోచనలు నాటకండి, పరాజయం పొందకండి, మంచి ఆలోచనలు నాటండి, విజయం వైపుగా దూసుకుపోండి. మీరు గెలుస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.